ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. ఈ రోజున మరి ఈ యొక్క ఖగోళంలో మనకున్నటువంటి ద్వాదశ రాశులు, అట్లాగే ఈ యొక్క నవగ్రహాలు, ఈ రెండూ కూడా అంతకుమించి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల యొక్క సమూహంతో ఏర్పడినటువంటి 27 నక్షత్రాలు మరియు ఇంకొకటి అభిజిత్ ముహూర్తం అనేటటువంటి అభిజిత్ నక్షత్రం. ఈ 27 నక్షత్రాల యొక్క కిరణాల చేత ద్వాదశ రాశులు, నవగ్రహాలు మన యొక్క భూమి మీద పంచభూతాల ద్వారా మన యొక్క మనసులని కబలించవేసి మన యొక్క మనసుల్లో ఆకారాలని వికారాలని కూడా ప్రదర్శిస్తూ కోపము, ఆవేశము, ఆనందము, సంతోషము ఇట్లా పరిపరి విధాలుగా అటు శుభకార్యాలని ఇటు అశుభప్రదమైనటువంటి మానసిక ఇబ్బందులని, మానసిక రుగ్మతల్ని అవి ప్రదర్శింపజేస్తూ మన యొక్క శారీరక ఆరోగ్యము పైన కూడా రోగ రుగ్మతల్ని, పూర్వజన్మ కర్మలని నక్షత్రాల రూపకంగా తెచ్చుకుంటూ, అంటే మన యొక్క జన్మే నక్షత్రం ఇచ్చేటటువంటి శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి నక్షత్రంతోనే సంబంధమై ఉంటుంది. పూర్వజన్మల్లో మనం అంటే ఈ జన్మని విడిచి వేరే జన్మని అనుభవించాలంటే ఆ జన్మని మధ్యలో ఇవ్వటానికి నక్షత్రం మాత్రమే అనుసంధానం. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రం అనేటటువంటిది క్షతం కాదు, అంటే ఎప్పటికీ కూడా దీన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. ఇది ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటిది, మనకి కదులుతున్నట్టుగా భావన ఉంటుంది అంతే. ఈ యొక్క నక్షత్ర మండలంలోనే దేవతల యొక్క సమూహాలు, అట్లాగే ఒక్కొక్క నక్షత్రంలో మనకు ఉన్నటువంటి దేవతా స్వరూపాలు, కొన్ని దేవతలు, కొంతమంది దేవతలు దాంట్లో చక్కగా ఆ యొక్క మండలాలలో ఆసీనులై ఉంటారు. అంటే వారి యొక్క గృహాలే నక్షత్ర మండలాలు. కాబట్టి వారి యొక్క దివ్య వీక్షణలు నక్షత్రాల ద్వారా మన మనసుని చక్కగా ఇచ్చేస్తూ ప్రదర్శిస్తూ మనం చేసేటటువంటి ప్రతి పని యందు కూడా ఆ దేవతల యొక్క అనుసంధానం కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి 27 నక్షత్రాలు కూడా ప్రతిరోజు చంద్రుడు ఒక్కొక్క నక్షత్రాన్ని దాటుతూ 2.5 రోజులకి ఒక్కొక్క రాశిని దాటుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు, ఆ 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి భావాలని ప్రదర్శిస్తాడు. అట్లాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఏ నక్షత్రంలో అయితే జన్మిస్తాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆకారాలు, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వివాహాలు, అట్లాగే ఏ నక్షత్రంలో మరణిస్తే ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క 27 నక్షత్రాల్లో మనం ప్రభావితం చెందుతూ ఉంటాం. కాబట్టి మరి నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రము ఇది మనకున్నటువంటి 27 నక్షత్రాలలో 15వ నక్షత్రము. స్వాతి 1, 2, 3, 4 పాదాలు, ఈ 4 పాదాలు కూడా తులారాశిలో ఉండటం విశేషం. మరి ఈ యొక్క నక్షత్రానికి అధిపతి ఛాయాగ్రహమైనటువంటి రాహు. స్వాతి నక్షత్ర జాతకులు అంటే అదృష్టవంతులు. అట్లాగే వీరున్నటువంటి స్థానము శుక్రస్థానము, తులారాశి. అంటే ఈ యొక్క రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క నక్షత్ర జాతకులు ఇటు శుక్రుడిచ్చే ఫలితాలను ఎక్కువగా సినిమాలకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అట్లాగే విదేశాలలో ఉన్నతమైనటువంటి స్థితి పొందినగలిగినటువంటి వారు కానివ్వండి, ఆర్థికంగా బాగా బలమైనటువంటి వారు కానివ్వండి, ఈ యొక్క స్వాతి నక్షత్ర జాతకులు అయి ఉంటారు. అంటే జాతకంలో వారికి ఉన్నటువంటి మిగతా భావాలు, వారికి ఉన్నటువంటి నక్షత్రాలు, వారికి ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను బట్టి ఈ యొక్క నక్షత్ర ప్రభావం ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రం యొక్క సంవత్సరాలు, దశా సంవత్సరాలు 18 సంవత్సరాలు. ఈ 18 సంవత్సరాలు ముఖ్యంగా నామాక్షరాలు ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి స్వాతి నక్షత్రానికి రూరే రోత, ఈ యొక్క 4 అక్షర సముదాయం కలిగినటువంటి వారు ఈ యొక్క స్వాతి నక్షత్ర జాతకులు. ఈ యొక్క స్వాతి నక్షత్రంలో గనక రోగం గనక వచ్చినట్లయితే 27 రోజులు చాలా హెవీయెస్ట్గా ఉంటుంది, తొందరగా తగ్గదు. స్వాతి నక్షత్రం వారికి ఎటువంటి జననకాల దోషము లేదు, బాలారిష్ట దోషాలు లేవు. ఏ పాదానికి కూడా ఏ పాదంలో పుట్టినా అదృష్టవంతులే అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క స్వాతి నక్షత్ర జాతకులు గోమేధిక ధారణ చేస్తూ ఉంటారు. జాతకరీత్యా అది పడితే కనుక. అష్టముఖి రుద్రాక్ష వీరికి కలిసొచ్చేటటువంటి రుద్రాక్ష ఆభరణంగా ధరించవచ్చు. మర్రి వృక్షము కాలపురుషాంగంలో పళ్ళకి సంబంధించి ఈ యొక్క స్వాతి నక్షత్రం తెలియజేస్తుంది. దక్షిణం దిక్కు వీరికి అనుకూలమైనటువంటి దిక్కుగా నక్షత్రపరంగా తెలియజేస్తోంది. ముఖ్యంగా స్వాతి నక్షత్రానికి అధిదేవత వాయువు. అందుకనే స్వాతి నక్షత్ర జాతకులు ఎక్కువగా హనుమంతుడు అంటే వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడిని ఎక్కువగా ఉపాసిస్తే వీరికి కొన్ని అనారోగ్య దోషాలు తొలగిపోతాయి, వాయు సంబంధిత శ్లేష్మ దోషాలు తొలగిపోతాయి. అనుకున్న కార్యాలయందు విజయ పరంపర హనుమంతుడి యొక్క అనుగ్రహంతో లభిస్తుంది. అట్లాగే స్వాతి అంటేనే మనకి ఐడియా వస్తుంది. సముద్రంలో ముత్యపు చిప్పలో ఒక వర్షపు బిందె, ఈ యొక్క స్వాతి నక్షత్రం రోజున ఒక వర్షపు బిందువు ఆ యొక్క ముత్యపు చిప్పలో పడినప్పుడు అది మూసుకుపోయి తర్వాత కొన్ని రోజులకు వృద్ధి చెంది నక్షత్రంగా వస్తుంది. ఆ నక్షత్రం దొరికిన వాళ్ళు అదృష్టవంతులు. దాన్నే స్వాతి నక్షత్రం అంటారు. మరి ఈ యొక్క స్వాతి నక్షత్రానికి సంబంధించి లక్షణాలుగా చెప్పుకోదలుచుకుంటే కనుక దీనికి మగదున్నపోతు జంతువుగా వర్ణిస్తారు. గుర్తు మాణిక్యం, ఒకటే నక్షత్రం. వీరు గత జన్మలకు పాపపుణ్యాల ప్రభావానికి గుర్తు రాహు కాబట్టి ఎక్కువగా వీరికి గత జన్మలకి సంబంధించినటువంటి దోషాలు ఎక్కువగా వీరిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ నక్షత్రం వారికి తమ యొక్క శక్తి సామర్థ్యాలు వాళ్ళకి తెలియవు. ఎట్లయితే హనుమంతులు వారిని అందరూ కలిసి వానరులందరూ కూడా నువ్వు ఇంతటి వాడివి అంతటి వాడివి అని చెప్పి దండకాన్ని చదువుతారో, వీరిని కూడా నీకు తెలియని శక్తి నీలో ఉంది కాబట్టి ఈ విధంగా చేయి అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తే కానీ వారి యొక్క శక్తి స్వాతి నక్షత్ర జాతకులు తెలియదు. మరి శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది, వీళ్ళల్లో కళాపోషణ ఉంటుంది, భావావేశం ఉంటుంది, విలక్షణమైనటువంటి ఆలోచన శైలి ఉంటుంది. కంటెంట్ రైటర్లుగా కూడా వీరు ఉంటారు. ఎంతో ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరికి కనుక ఆవేశం వస్తే మటుకు రుద్రావతారాన్ని కనిపించే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఈ నక్షత్రం వారు శుక్రరాహుల ప్రభావితంలో ఉన్నటువంటి కమ్యూనికేషన్సు, ఎలక్ట్రానిక్స్, అన్ని రకములైనటువంటి ఇంజనీరింగ్ విద్యలు, కంప్యూటర్లు, నటన, లలిత కళలు, సంగీతము, సినిమా యాక్టింగు ఇలాంటి విద్యల్లో రాణింపు ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల్లో అయితే కనుక కంప్యూటర్ ఇంజనీర్లు, సినిమాలు, అకౌంట్లు, బోధన, సేల్సు, న్యాయవాద వృత్తి, పురోహితులు, రవాణా రంగంలో ఉద్యోగాలు ఇవన్నీ కూడా వీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో అవకాశం లభిస్తుంది. వ్యాపార విషయంలోకి వస్తే కనుక ఎక్కువగా ఎలక్ట్రిక్ వస్తువులు, రెడీమేడ్ దుస్తులు, స్టాక్ బ్రోకింగు, అట్లాగే మందులు, ఆల్కహాల్ వంటి వ్యాపారాలు వీరికి ఎక్కువగా రాణిస్తాయి. అట్లాగే కొంచెం ఊరికి దగ్గరగా కాకుండా దూరంగా ఉన్న ప్రదేశాల్లో ఉండటానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అట్లాగే ఆరోగ్య విషయంలోకి వస్తే మధుమేహము, జీర్ణక్రియ మందగించటము, హృద్రోగము, హెర్నియా, మూత్రకోశ, మూత్ర సంబంధ ప్రేగులకు సంబంధించినటువంటి అనారోగ్యాలు కలుగుతాయి. ఈ నక్షత్రంలో గనక స్త్రీలు స్వాతి నక్షత్రంలో ఎవరైనా ప్రథమ రజస్వల అయితే కనుక సౌభాగ్యవతులవుతారు. సన్మార్గంలో నడిచేటటువంటి స్త్రీ అవుతుందని శాస్త్రంలో చెప్పబడింది. వీరు చాలా ఆకర్షణీయంగా, అందంగా, ఆహ్లాదంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉండేటటువంటి మానసిక స్థితిని కలిగి ఉంటారు. అట్లాగే దైవభక్తి సాంప్రదాయాలపై కూడా సనాతన ధర్మంపై ఎక్కువగా గౌరవాన్ని కలిగి ఉంటారు. మరి వీరికి ముఖ్యంగా 15వ సంవత్సరము, 22, 24, 29, 31, 36, 42, 44, 54, 57, 62, 68, 72, 75 ఈ సంవత్సరాలు యోగవంతమైనటువంటి సంవత్సర కాలాలుగా చెప్పబడి ఉంది. వీరికి ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు యోగిస్తాయి. తదియా, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి ఈ యొక్క తిథులు ఎక్కువగా వీరికి ఉపయోగపడతాయి. అట్లాగే బిజినెస్ పార్ట్నర్స్గా స్వాతి నక్షత్రంతో హస్తా నక్షత్రం వారు చాలా అనుకూలమైనటువంటి నక్షత్ర జాతకులు. అట్లాగే అశ్విని శతభిష నక్షత్రం కూడా అనుకూలంగా ఉండేటటువంటి నక్షత్ర జాతకులు. కాబట్టి వీరు చక్కగా బిజినెస్ అనేటటువంటిది భాగస్వామ్యం చేయవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క స్వాతి నక్షత్రంలో జన్మించిన వారికి 5, 7, 3, 9 అదృష్ట సంఖ్యలు, శుక్ర శని గురువారాలు అదృష్టవారాలు, వాయువు, సరస్వతి, లక్ష్మి, కనకదుర్గ ఎక్కువగా స్త్రీ దేవతలని, వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడి ఆరాధన వీరికి సర్వ సౌభాగ్యాలని, ఆయుష్ని ముఖ్యంగా వృద్ధి చేస్తుంది, చక్కటి కీర్తి ప్రతిష్టల్ని ప్రసాదిస్తుంది. ఓం నక్షత్ర దేవతాయే నమో నమః.